హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ KP Reddy Telugu YouTube channel చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న నా వీక్షకులకి, బంధువులకి, మిత్రులకి, శ్రేయాభిలాషులు అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులకైతే తీపి కబురనే చెప్పాలి. ఎందుకంటే మీరు ఇంతకు ముందు CRCS portal కనుక ఆన్లైన్లో అప్లై చేసుకున్నా కానీ dabbulu రానట్లయితే మళ్ళీ రీసబ్మిషన్ చేసుకోండి అని చెప్పి CRCS ఒక ప్రకటన విడుదల చేసింది. CRCS రీసబ్మిషన్ ప్రకటనే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న saharaindia ఖాతాదారులకైతే goodnews అనే చెప్పాలి. వాళ్ళకి ఒక మంచి తీపి కబురు అని చెప్పాలి. ఎందుకంటే రీసబ్మిషన్ చేసుకున్న ఖాతాదారులకైతే వారి బ్యాంక్ అకౌంట్ ఖాతాలో dabbulu జమ చేయడం అయితే జరుగుతుంది. చాలా మంది ఖాతాదారులకి dabbulu కూడా పడ్డాయి. CRCS పోర్టల్లో రీసబ్మిషన్ చేసుకోవాలనుకుంటే ఏమి చేయాలి, ఎక్కడ చేయాలి, రీసబ్మిషన్ కోసం ఏమేమి తీసుకొని పోవాలి అనే దాని గురించి ఒక మంచి వీడియో చేశాను. saharaindia సంస్థలో dabbulu కట్టిన ప్రతి ఖాతాదారుడు తప్పకుండా చూడవలసిన ఒక మంచి వీడియో. తప్పకుండా వీడియోని చివరి దాకా చూసి ఈ వీడియోలో ఉన్న అన్ని విషయాలు తెలుసుకొని పాటించినట్లయితే మీరు saharaindia సంస్థలో dabbulu కట్టిన ప్రతి ఖాతాదారుని కూడా CRCS portal ద్వారా మీ బ్యాంకు అకౌంట్ ఖాతాలో dabbulu జమ చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకోండి. భారతదేశంలోనే అతి పెద్ద సామ్రాజ్యంగా విస్తరించింది saharaindia. లక్షల కోట్లు ఆస్తులు, కోట్లాది మంది ఖాతాదారులు, లక్షల కొద్ది ఎంప్లాయీస్. ఒక దశలో భారతదేశంలో ఇండియన్ రైల్వేస్ తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించిన సంస్థ ఏదైనా ఉందంటే అది saharaindia మాత్రమే. తెలియని గ్రామాలు లేవు, తెలియని జిల్లాలు లేవు, తెలియని రాష్ట్రాలు లేవు, తెలియని దేశాలు లేవు. saharaindia అంటే అంత పెద్ద సామ్రాజ్యంగా విస్తరించింది saharaindia. అలాంటి saharaindia సంస్థలో భారతదేశంలోనే ఎంతో మంది నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే డైలీ వర్కర్లు, పట్టణాలలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారులు కూడా saharaindia సంస్థలో డైలీ 10 రూపాయలని, 20 రూపాయలని, మంత్లీ అకౌంట్లని, ఇయర్లీ అకౌంట్లని, ఫిక్స్డ్ డిపాజిట్లని చాలా మంది saharaindia సంస్థలో dabbulu కట్టారు ఖాతాదారులు.
మెచ్యూరిటీ పూర్తయినా కానీ 10 సంవత్సరాలైనా కానీ డబ్బులు తిరిగి రాకపోయేసరికి ఆవేదన వ్యక్తం చేశారు ఖాతాదారులు. ఎన్నిసార్లు ఆఫీసులు చుట్టూ తిరిగినా కానీ ఫలితం లేకుండా పోయింది. saharaindia సంస్థలో పిల్లగాళ్ళ చదువులకని, పెళ్లిళ్ళకని, వృద్ధాప్యంలో డబ్బులు పనికొస్తాయని తిని తినక డబ్బులు కడితే మెచ్యూరిటీ పూర్తయినా కానీ 10 సంవత్సరాలైనా కానీ డబ్బులు తిరిగి రాకపోయేసరికి ఆవేదన వ్యక్తం చేశారు ఖాతాదారులు. ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగినా కానీ సమాధానం తప్ప డబ్బులైతే రాలేదంటున్నారు ఖాతాదారులు. saharaindia ఆఫీసుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కానీ ఆఫీసులలో చెప్పిన సమాధానం ఏంటంటే, saharaindia సెబీ వివాదం వల్ల కేసు నడుస్తుందని, saharaindia సెబీ అకౌంట్లలో saharaindia డబ్బులు జాయింట్ అకౌంట్లో ఉండటం వల్ల పేమెంట్లలో జాప్యం జరుగుతుందని, ఖాతాదారులు అందరూ కూడా సహకరించాలని ఖాతాదారులతో చెప్పడమే కాకుండా పేపర్ ప్రకటన కూడా రిలీజ్ చేసింది saharaindia కంపెనీ. అవసరాలకు పనికొస్తాయని saharaindia సంస్థలో డబ్బులు కడితే మెచ్యూరిటీ పూర్తయినా కానీ డబ్బులు తిరిగి రాకపోయేసరికి, అవసరానికి పనికొస్తాయి అనుకున్న డబ్బులు అవసరంకి రాకపోయేసరికి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు ఖాతాదారులు. ఎన్నిసార్లు ఆఫీసులు చుట్టూ తిరిగినా కానీ ఫలితం లేకుండా పోయిందన్నారు ఖాతాదారులు. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఖాతాదారులందరూ కూడా స్థానిక ఎమ్మెల్యేలని, ఎంపీల్ని, కేంద్ర మంత్రుల్ని కలవడం జరిగింది. సహారా ఇండియాలో పనిచేసే ఏజెంట్లు, సహారా ఇండియాలో పనిచేసే స్టాఫులు, saharaindia పనిచేసే యాజమాన్యం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. పార్లమెంట్లు కూడా saharaindia గురించి చర్చలు జరిగాయి. అయితే గతేడాది కేంద్ర ప్రభుత్వం స్పందించి saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతి పైస కూడా తిరిగి చెల్లిస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వటమే కాకుండా Central Register of Cooperative Society CRCS అనే ఒక portel ను ప్రారంభించింది ప్రభుత్వం. ఈ పోర్టల్లో సహారా క్రెడిట్ కోఆపరేటివ్ సంబంధించిన అన్ని రకాల బాండ్లు 2023 మార్చి 31వ తారీఖు వరకు అయిపోయిన బాండ్లను కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని, ఈ ప్రక్రియ 9 నెలల్లో పూర్తి కావాలని ఒక ప్రకటన విడుదల చేసింది. 9 నెలల్లో పేమెంట్లు అందరూ కూడా క్లియర్ చేస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. చాలా మంది ఖాతాదారులు ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు. ఆన్లైన్లో అప్లై చేసి సంవత్సరంన్నర గడుస్తున్నా కానీ ఎవరికి డబ్బు రాలేదంటున్నారు ఖాతాదారులు.
saharaindia సంస్థ లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఆన్లైన్ చేసుకున్నా కానీ డబ్బులు కనుక పడనట్టయితే మళ్ళీ రీసబ్మిషన్ చేసుకోనని CRCS ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనే saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ఖాతాదారులందరికీ కూడా తీపి కబురనే చెప్పాలి. ఎందుకంటే మీరు ఇంతకుముందు ఆన్లైన్ chasukunte ఏమేమి తప్పులు ఉన్నాయో ఈ రీసబ్మిషన్లో చూపించింది అన్నమాట. తప్పులు ఏంటంటే, మీ ఆధార్ కార్డు ప్రకారమే పాన్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదా, మీరు saharaindia సంస్థలో డబ్బులు కట్టినప్పుడు మీ పాస్పోర్ట్లో ఏమైనా మిస్ అయినాయా, మీ అకౌంట్ ఫాము మిస్ అయిందా, లేకపోతే ఇవన్నీ కూడా నోటరీ చేయించుకోవాల్సి వస్తుంది. ఆ ఆన్లైన్ చేసే సెంటర్లో అన్నీ చేపిస్తారు. మీరు రీసబ్మిషన్ చేసుకోండి.
ఇప్పటి వరకు అయిపోయిన బాండ్లు రీసబ్మిషన్ చేయాలంటే 2023 మార్చి 31వ తారీఖు వరకు
saharaindia సంస్థలో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన స్కీమ్స్ మాత్రమే రీసబ్మిషన్ చేసుకోవాలి. మిగతా స్కీమ్స్ గురించి మళ్ళీ అప్డేట్ వస్తుంది, వాటి గురించి కూడా చేసుకోవచ్చు. 2023 మార్చి 31 తర్వాత కట్టిన బాండ్లు అయితే ఇప్పుడు రీసబ్మిషన్ చేసుకునే అవసరం లేదు. అవన్నీ మళ్ళీ మీరు తర్వాత చేసుకోవచ్చు. ఎంత డబ్బులు వరకు చేసుకోవచ్చు అంటే 2023 మార్చి 31వ తారీఖు వరకు saharaindia క్రెడిట్ కోఆపరేటివ్ సంస్థ సంబంధించిన బాండ్లు 5 లక్షల రూపాయల వరకు మీరు రీసబ్మిషన్ చేసుకోవచ్చు. 5 లక్షల వరకు రీసబ్మిషన్ చేసుకున్నా కానీ మీ బ్యాంక్ అకౌంట్ ఖాతాలో పడేది మాత్రం 50,000 రూపాయల వరకు మీ ఖాతాలో పడతాయి. మిగతా డబ్బులు మళ్ళీ వాళ్ళు పరిధి పెంచుకుంటూ పోతున్న కొద్దీ మీకు బ్యాంక్ అకౌంట్ ఖాతాలో డబ్బులు పడుతూనే ఉంటాయి. ఒక్కసారి కనుక రీసబ్మిషన్ చేసుకున్నారంటే మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు రీసబ్మిషన్ చేయించుకున్నానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఆన్లైన్ చేసుకున్న డాక్యుమెంట్స్తో పాటు Sahara India original bonds, Aadhaar card, 2 pass ఫోటోలు, ఆధార్ కార్డుకు లింక్ అయిన సెల్లు, ఎందుకంటే ఓటీపీలు చెప్పాల్సి వస్తుంది, పాన్ కార్డు, మీ saharaindia బాండు ఎవరి పేరు ఉందో ఆ పర్సన్ వీళ్ళందరూ వెళ్ళి రీసబ్మిషన్ చేయించుకోగలరు. ఒకవేళ మీరు ఆన్లైన్ ఇంతకుముందు చేయించుకున్నట్లయితే ఆన్లైన్లో డాక్యుమెంట్ తప్ప మిగతావన్నీ తీసుకొని వెళ్ళి రీసబ్మిషన్ చేయించుకోగలరు. మీ దగ్గర కనుక saharaindia బాండ్ కానీ saharaindia బుక్కులు కానీ ఏమైనా పోయినట్టయితే ఎలాంటి కంగారు వద్దు. మళ్ళీ పోర్టల్లో అన్ని సవరణలు వస్తాయి. అన్ని ఆప్షన్స్ వచ్చాక వాటిని కూడా నోటరీ పెట్టి ఆన్లైన్ చేయించుకోవచ్చు. ఎలాంటి కంగారు వద్దు. అవన్నీ వచ్చిందనక బుక్కులు బాండ్ కనుక పోయిన వాళ్ళు ఉంటే కొన్ని రోజులు ఆగండి. అవన్నీ ఆప్షన్స్ వచ్చాక మళ్ళీ మీరు వాటిని కూడా రీసబ్మిషన్ చేయించుకుంటే వాటికి కూడా డబ్బులు పడతాయి. ఇవన్నీ కూడా ఖాతాదారులు గమనించగలరు. మీరు ఎక్కడ చేసుకోవాలంటే ఈ వీడియోలో కనపడే
సెల్ నెంబర్ అయితే మీకు అక్కడక్కడ డిస్ప్లే చేశాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు కనుక ఖమ్మం చుట్టుపక్కన ఖాతాదారులు అయితే వీరు ఖమ్మం గాంధీ చౌక్లో ఉన్న రాఘవ ట్యాక్స్ పక్కన చిన్న గల్లీ ఉంటుంది, ఆ గల్లీలో ఆన్లైన్ చేస్తారు. మీరు రీసబ్మిషన్ చేస్తారు కాబట్టి మీరు అందరూ కూడా రీసబ్మిషన్ చేసుకోండి. రీసబ్మిషన్ చేసిన కానించి 60 రోజుల్లో మీ బ్యాంక్ అకౌంట్ ఖాతాలో CRCS వాళ్ళైతే మీ డబ్బుల్ని జమ చేయడం జరుగుతుంది. చాలా మంది కస్టమర్లకైతే డబ్బులు రావడం జరిగింది. మీరందరూ కూడా రీసబ్మిషన్ చేసుకోండి. ఒకవేళ రీసబ్మిషన్ చేసినా కానీ డబ్బులు రాకపోతే మళ్ళీ రీసబ్మిషన్ వచ్చింది, దాంట్లో కూడా ఏమైనా తప్పులు తడపలు ఉంటే ఆన్లైన్లో చేయించుకుంటే మళ్ళీ మీకు డబ్బులు వస్తాయి. మిగతా ఖాతాదారులు కూడా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇవన్నీ కూడా డేట్లన్నీ ఆన్లైన్ చేసే ప్రక్రియ కూడా మళ్ళీ పొడిగిస్తారు. మళ్ళీ డబ్బులు పరిధి కూడా పెంచుకుంటూ పోతారు. మీకు అందరు కూడా బ్యాంక్ అకౌంట్ ఖాతాలో డబ్బులు పడతాయి. మీకు ఫస్ట్ మీరు ఎంతైతే డిపాజిట్ చేశారో ఆ అమౌంటే ప్రజెంట్గా అయితే మీకు బ్యాంక్ అకౌంట్ ఖాతాలో పడుతుంది. ఎలాంటి ఆందోళన చెందొద్దు. తర్వాతకి మళ్ళీ ఏం జరిగిద్దో చూడాలి. మీరు ఆన్లైన్ చేసుకున్నాక మీ బాండ్లు మొత్తం మళ్ళీ మీ దగ్గర ఉంటాయి. బాండ్లను మొత్తం కూడా భద్రపరచుకోండి. కంపెనీ వాళ్ళు మళ్ళీ ఎప్పుడు కనుక మీకు బాండ్లు అడుగుతారో తెలీదు. బాండ్లు కనుక అడిగినప్పుడు ఖచ్చితంగా మనం బాండ్ని కంపెనీకి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి బాండ్ని జాగ్రత్త పరచుకోండి. ఇవన్నీ కూడా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వీడియో వినండి. మీకు స్క్రీన్ మీద కనపడే ఈ వీడియోలు కనపడే నెంబర్లకి ఫోన్ చేసి మీరు ఇంకేమైనా సమాచారం కావాలంటే తెలుసుకోండి, వాళ్ళు స్పందిస్తారు. మీరు ఫోన్ ఎత్తపోతే 2-3 సార్లు ఫోన్ చేయండి. మీరు రీసబ్మిషన్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ ఖాతాలో ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ఎలాంటి ఆందోళన చెందొద్దు.
saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ప్రతి ఖాతాదారుడు కూడా
డబ్బులు రావాలని అందరూ కూడా రీసబ్మిషన్ చేసుకోవాలని,
రీసబ్మిషన్ చేసుకున్న ప్రతి ఖాతాదారుకు కూడా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాంటి మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే నా channel KP Reddy Telugu YouTube channel subscribe చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.